హలో హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. ఈరోజు మనకి రెండు వందల ఇరవై మూడు గజాల విశాలమైన స్థలంలో ఒక అందమైన ఫోర్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. నాలుగు పోర్షన్ల ఇల్లు, ప్రస్తుతానికి రెంట్ కూడా ఇచ్చారు. రన్నింగ్ రెంట్స్ తోటి సేల్కి వచ్చింది. చాలా మంచి class and decent area. So ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు, నార్త్ ఎంట్రన్స్లో గుమ్మాలు ఇచ్చారు. ఇది బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగ్ అండి, సుమారుగా టెన్ ఇయర్స్ అయింది. అయితే రీసెంట్గా హౌస్ అంతా కూడా రెనోవేషన్ చేయించారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. విండోస్ అన్నీ కూడా వుడ్ విండోస్ ఉన్నాయి. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేయించారు. డోర్స్ అన్నీ కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. ఇక్కడ హాల్లో చిన్న పూజా మందిరం కూడా ఇచ్చారు. So wood cupboards, cement racks అన్నీ ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ ఇది హాల్ కమ్ మనకి డైనింగ్ లాగా, ఇందులో మనకి టీవీ యూనిట్ పాయింట్ కూడా ఇచ్చారు. ఈ విధంగా మొత్తం మూడు పోర్షన్లు అయితే మనకి ఉన్నాయండి. మూడు గదుల్లాగా, ఒక హాలు, ఒక బెడ్రూము, ఒక వంటగది, ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది. ప్రస్తుతానికి రెంట్కి ఇచ్చింది. నెలకి ముప్పై రెండు వేల రూపాయలు రెంట్ కూడా వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే రామలింగేశ్వర్ నగర్ ఊళ్ళో వచ్చిందండి, మన శివాలయం దగ్గర. సో మంచి prime and class area, Bandar road కూడా దగ్గరగా ఉంటుంది. సో ఇది వంటగది. వంటగదిలో గ్యాస్ కట్ట, షింకు, మనకి పైన అటక, వుడ్ కబోర్డ్స్ అన్నీ ఉన్నాయి. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్, సేఫ్టీగా ఐరన్ గ్రిల్లు. సో ఇక్కడ బ్యాక్ సైడ్ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి point, wash basin point. So ఈ విధంగా అన్నీ కూడా కన్వీనియంట్గా ఉన్నాయండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి ఒక కోటి ఎనభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇది థర్టీ త్రీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుందండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై ఐదు వెడల్పు, యాభై ఎనిమిది లోతైతే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.